సంఖ్యాకాండము 12వ అధ్యాయం 3వ వచనం.
యెహోవా ఆ మాట వినెను. మోషే భూమి మీదనున్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు.
ఆ మాట గమనించండి. అహరోను మిర్యాములు ఏమన్నారు? మోషే కంటే వయసులో పెద్దవారు, మోషేని కాపాడుకున్నవారు, మోషేకు సహకరిస్తున్నవారు, సేవలో వారు లేనిది లేదు. వాళ్ళు ఏమన్నారు? దేవుడు మోషేతో మాట్లాడినా మా ద్వారా మాట్లాడలేదా? ఇంత సేవ ఆయన ఒక్కటి చేశాడా? మా భాగస్వామి లేదా? మేమేం కష్టపడలేదా? దేవుడు మా ద్వారా అసలు మాట్లాడలేదా? ఏ కార్యాలు చేయలేదా? అంతా తను ఒక్కడేనా అన్నాడు. అక్కడేమని రాసింది? యెహోవా ఆ మాట వినెను. దైవజనుడైన మోషేకు విరోధంగా వారు ఏమట్లాడారు? తోలనాడారా? దుర్భాషలాడారా? చెడ్డ మాటలు మాట్లాడారా? ఏంట్రా నీ లెక్క ఏంటని మాట్లాడారా? లేదు. దేవుడు నీ ద్వారా మాత్రమే మాట్లాడా? సేవంతా ఒక్కడవే చేసేవా? మాదేమి లేదా? కూరలో కరివేపాకులు తీసి పడేసి సొంతంగా నిర్ణయాలు తీసుకున్నామేంటి? మేము లేమా అసలు? అసలు మేమేం చేయలేదా? దేవుడు మా ద్వారా మాట్లాడలేదా? మా ద్వారా ఏం కార్యాలు చేయలేదా? ఏంటో లెక్కలేనితనం ఏంటి? మేము కూడా వాడబడ్డాంగా, దేవుడు మమ్మల్ని కూడా వాడుకున్నాడుగా అన్నారు. వాడబడుటను గురించి వారు మాట్లాడారు, అది నిజమే. కానీ దేవుడు ఇచ్చిన రిప్లై ఏంటి? నిజమే కానీ రా, అందరికన్నా సాత్వికుడు అన్నాడు. వాళ్ళు మాట్లాడేది దేని గురించి? వాడబట్టం గురించి. దేవుడు చెప్పేది దేని గురించి? స్వభావాన్ని గురించి. ఇక్కడే మనిషికి దేవుడికి మ్యాచ్ చేసి అవ్వట్లేదు. మనకి ఎంతసేపు వాడబడటం, అద్భుతాలు జరగటం, కార్యాలు జరగటం, దీని మీద మైండ్ ఉంటుంది. దేవునికి ఎంతసేపు అంతరంగ స్వభావాల మీద మనసు ఉంటుంది. చేసుకునే ప్రార్థనలో ఒక 2 గంటలు ప్రార్థన చేసే భక్తులు ఎవడన్నా ఉంటే ఆ 2 గంటలు గంట పైగా కార్యాల గురించి, ప్రభువా కార్యాలు చేయండి ప్రభువా, వాడుకోండి ప్రభువా, అయ్యా నన్ను నీ పనిముట్టుగా చేసుకో అయ్యా, చేతులు ఇస్తే స్వస్థతలు జరగాలి, మాట్లాడితే ప్రజలకు నీ చిత్తం తెలియాలి. ఎంతసేపు వాడబడుట గురించే ఉంటుంది ఏడుపంతా. ప్రసంగానికి ముందు ఒక గంట సేపు ప్రార్థనలో ఉండి ప్రసంగం చేస్తే ఆ రోజు అనేకులు దర్శించబడితే, రేపు 2 గంటలు ఉండి ప్రార్థన చేస్తే, ఎందుకని నిన్న గంట ప్రార్థన చేస్తే ఎంతమంది దీవించబడ్డారు, ఇవాళ 2 గంటల ప్రార్థన ఉండి ఎక్కువ దీవించబడతారు. క్యాలిక్యులేషన్ అంతా వాడబట్ట మీద ఉంటుంది. మన చుట్టాలింటికి వెళ్ళామండి, మరి వాళ్ళతో 2 మాటలు మాట్లాడే అవకాశం దేవుడు ఇచ్చాడు. వాళ్ళందరూ చాలా కన్నీరు మున్నీరైపోయి దేవుని సన్నిధిలో మోకరించి ఏడ్చారు. అంటే ఆ విశ్వాసకి ఏం కలుగుతుంది? దేవుడు నన్ను కూడా వాడుకున్నాడు. ఇప్పుడు రేపు ఇంకొంచెం ఎక్కువ ప్రార్థన చేస్తాడు. ఏమని? ఇలాగే ప్రతి చోట వాడుకో ప్రభా. ఇందులో స్వార్థమే ఉండదు.
ఇందులో శరీర సంబంధమైన ఆశ ఉండదు.
కానీ నా మనసులో ఆశలు పోయినాయా, కోరికలు పోయినాయా, స్వార్థం పోయిందా, అహం చచ్చిపోయిందా, స్వచిత్తం చచ్చిపోయిందా, దేవుని
అసలు ఈ క్యాలిక్యులేషన్ ఏముండదు, ఈ ప్రశ్న ఏముండదు. అహరోను మిరియం లాంటి పెద్దోళ్ళే మేము కూడా వాడబడ్డాంగా, దేవుడు మాలో మాట్లాడాడుగా అని చెప్తుంటే ప్రభు ఎంత సుత్తిమెత్తగా కౌంటర్ ఇచ్చాడు చూడండి. మీరు కూడా వాడబడ్డాలే కానీ మోషే ఇంకెక్కువ కదా అనొచ్చుగా, వాడబడ్డారులే కానీ మోషే చేసిన కార్యాలు చేయలేదుగా అనొచ్చుగా. అసలు వాడబట్టమే ప్రస్తావించకుండా కాదు కానీ మా వాడు స్వాత్వికుడు కొంచెం. దేవుని మనసంతా క్యారెక్టర్ మీద ఉంటుంది, మన మనసంతా కార్యాల మీద ఉంటుంది. అక్కడే సెట్ అవ్వట్లేదు. కార్యాలు పొందాలి, కార్యాలు చేయాలి, ఇంతకు మించి ఎవడికి ఏది ఉండదు. కానీ దేవునికి అది ఉండదు. దేవుని మనసులో ఎంతసేపు కూడా ఇంతకాలంగా నన్ను ఎరిగాడు కదా, నాతో ఉన్నాడు కదా, ఇన్ని గంటలు నాతో సన్నిధిలో గడిపాడుగా, కానీ అతని ఇన్నర్ మ్యాన్లో మార్పు రావట్లేదేంటి, అంతరంగ పురుషుడు అలా ఉన్నాడేంటి, ప్రార్థన చేసిన కాసేపు బాగానే ఉన్నాడు, ఆ తర్వాత మళ్ళీ శరీర సంబంధంగానే మాట్లాడుతున్నాడు, వైరాగ్యం కలిగినట్టు కనపడుతున్నాడు, డబ్బు చూస్తే ఆశపడుతున్నాడు, పరిశుద్ధంలో ఉన్నట్టు కనపడుతున్నాడు, స్త్రీని చూస్తే అతని భావాలు మారుతున్నాయి, సమర్పణలో ఉన్నట్టు కనపడుతున్నాడు, అధికారము పెత్తనం కావాలని మనసు కనపడుతున్నాయి. లోపల మార్పు రావట్లేదురా, కష్టపడుతున్నాడు, నా పని చేస్తున్నాడు, ఖర్చు పెడుతున్నాడు, కానీ లోపల మారతలేదు అని ఆయన బాధపడుతున్నాడు. అసలు మనకేమో అటువైపు వెళ్లకుండా దేవుని కృపలో నిన్న కూడా దేవుడు ఒక పాట పాడే అవకాశం ఇచ్చాడన్నా, పాడుతున్నా కానీ చాలామంది కన్నీరుగా, ఓ రెండు వాడబడటమే మనసులో ఉంటుంది, దేవుని మనసులోనేమో అంతరంగ స్వభావాలు ఉన్నాయి. ఇప్పుడు దేవుని మనసులో ఉన్నది రీచ్ అవ్వాలా మందేనా చెప్పండి పోని. దేవుడు మనం వాడుకోలేదా, మా ద్వారా కార్యాలు చేయలేదా అంటే ఆయన అంటున్నాడు, నిజమే కానీ మీకంటే ఆయన సాత్వికుడిగా. అంటే మీరు మోషేలాగా వాడబడితే కూడా ఆ మోషేతో ఎందుకు సమానం కాదంటే స్వభావరీత్యా సమానం కాదు, కార్యాల రీత్యా సమానం అవ్వచ్చేమో. అదే 12వ అధ్యాయంలోని 8వ వాక్యం చదివి పెట్టండి.
నేను గూఢభావములతో కాదు, దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడుదును.
మీరు దర్శనాలు చూస్తున్నారు, ప్రవచనాలు చూస్తున్నారు, మీరు గూఢభావాలతో బయలుపరచబడుతున్నాయి, మీరు ప్రవక్తలు, మీరు దీర్ఘదర్శులు.
నా సేవకుడైన మోషే అలాంటోడు కాదు, అతను నా స్వరూపమును నిదానించి చూస్తాడు.
అంటే వారు దీర్ఘదర్శులుగా వాడబడ్డారు, ప్రవక్తలుగా వాడబడ్డారు.
కానీ మోషే నాకు దగ్గరగా నన్ను ముఖాముఖిగా చూస్తున్నాడు.
అంటే దేవుని సన్నిధిలో ఒంటరిగా మోకాళ్ళ మీద దేవునికి దగ్గర అవటం అనేది ఒక దీర్ఘదర్శిగా ప్రవక్తగా వాడబడటం కంటే గొప్ప స్థానం. అది అర్థం కావాలి మనకి.
ఈ రోజున దేవుని వాక్యాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని కొరకు మనము చేయుచున్న కొన్ని కార్యముల ద్వారా మనము దేవుని చేత సాక్ష్యం పొందలేం, పొందలేం. మరి ఎట్లా పొందుతాం? మన అంతరంగ స్వభావాలను బట్టి
సాక్ష్యం పొందగలం.
కాబట్టి మీరు ఆశపడితే, ప్రార్థన చేస్తే, ఉపవాసం ఉంటే, ఆరాధిస్తే, దేవుని సన్నిధిలో సమయం గడిపే అవకాశం మీకు వస్తే, మీ కాన్సన్ట్రేషన్ అంతా దేని మీద ఉండాలి? అంతరంగ స్వభావాల మీద ఉండాలి. వాడబట్ట మీద పెట్టుకోకండి అసలు. మీ బంధువుల ఇళ్ళకి వెళ్ళినప్పుడు, ఉద్యోగం చేసే చోట దేవుడు మిమ్మల్ని సాక్షిగా వాడుకుంటాడు. అందులో పెద్ద విశేషం ఏం కాదు.